హలో ఫ్రెండ్స్, శివుని ఆజ్ఞ మేరకు హనుమంతుడు జన్మించాడా? ఈ కథ మీకు తెలుసా? పురాణాల ప్రకారం రామాయణంలో హనుమంతుడు రామసేవ కోసమే పుట్టాడు. అది కూడా సుందరకాండంలో వస్తాడు. రాముడికి హనుమంతుడు పరమభక్తుడు అని మాత్రమే అందరికీ తెలుసు. కానీ హనుమంతుడు పుట్టడం వెనుక శివుడాజ్ఞ ఉంది. శివుడే స్వయాన ఆయనను భూలోకంలో ప్రవేశపెట్టాడు. శివరూపంలో ఉండేది హనుమంతుడే. శివుడే హనుమంతుడు, హనుమంతుడే శివుడు అని మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. అది ఒక శూన్య సమయం. సృష్టి స్థిరంగా ఉన్నప్పటికీ భూమిపై ధర్మం క్షీణిస్తుంది. శివుడు అది శక్తి హిమాలయాల్లో తన మౌన తపస్సులో లీనమై ఉన్నాడు. కళ్ళు మూసి ఉన్న లోకాల బుద్ధి అతని ధ్యానాన్ని తాకింది. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఇతర దేవతలు ఆ ధర్మ రక్షితను చూసి కలవరపడ్డారు. శివుడి తపస్సును విఘటించాల్సిన అవసరం వచ్చిందని గ్రహించారు. కానీ శివుడు తపస్సు మానడం అంటే ప్రకృతిని తానుగా కదలకపోవడం. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక రహస్య సంకల్పంతో ముందుకొచ్చాడు. శాపంగా చెప్పినా వరంగా, ఓ శివ, నీవు భూలోకానికి సేవకుడిగా వానర రూపంలో జన్మించాలి. ఇది శాపమా లేక దేవతల ధర్మ రక్షణలో శివుని సమ్మతమా? శివుడు కన్నెత్తలేదు. కానీ బ్రహ్మదేవుని ఆవేశాన్ని గమనించాడు. తన తపస్సును సేవగా మార్చాలన్న సంకల్పం అతనిలో పెరిగింది. బ్రహ్మదేవుడు గమనించిందేంటంటే, ఆయన జ్ఞానంలో ఉన్నప్పుడే ఈ నిజం చెప్పాలి, ఈ విషయం చెప్పాలి, చెప్తేనే శివుడు ఒప్పుకుంటాడని గ్రహించిన బ్రహ్మదేవుడు ఆయన కన్ను తెరవక ముందే బ్రహ్మదేవుడు ఆవేశాన్ని గమనించిన శివుడు వెంటనే చెప్పేశాడు, తపస్సు సేవగా మార్చాలన్న సంకల్పం అతనిలో ఉంది కాబట్టి నువ్వు భూలోకంలో వానర రూపంలో జన్మించాలి అని చెప్పాడు. అయితే అప్పుడు శివుడు అలాగే మరోవైపు ఒక సాధారణ వనిత అంజనాదేవి పుత్రలాభం కోసం శివునికి తపస్సు చేస్తుంది. ఆ తపస్సు గ్రహించిన శివుడు ఆమె భక్తి కోసం, ఓ తల్లి హృదయంలో ఉండే అసాధారణ తపస్సు, ఆమె మాటల్లో ఆశ, కన్నీళ్ళలో ప్రాణం, హృదయంలో పవిత్రత. శివుడు ఆమెను క్షణంలో గమనించాడు. ఆమె భక్తికి ఫలితం ఇవ్వాలన్న తపస్సు తన తేజాన్ని ఆమె శరీరంలో ప్రవేశపెట్టాడు. వాయుదేవుడు ఆ తేజాన్ని వానర రూపంలో ఆమెకి మోశాడు. సంకల్పాన్ని మూర్తి రూపంలో మార్చాడు. ఆ క్షణం శివుడు భూమిపై తన మౌనం సంకల్పాన్ని మూర్తి రూపంలో మార్చాడు. జన్మించాడు హనుమంతుడు. కానీ ఇది సాధారణ జననం కాదు. తేజానికి తేజం కలిసిన మానరవేతర ఆవిర్భావం. హనుమంతుడు చిన్ననాటి నుంచే అసాధారణ శక్తులతో కనబడిన వానరుడు. అతడి కన్నుల లోతు శివుని తేజం, అతడి వేగం వాయుదేవుని ప్రతిబింబం, అతడి గుండె తల్లి ఆశయానికి ప్రతిరూపం. అతడు చిన్నవాడు, సూర్యుడినే తినాలనుకున్నాడు. అతని ఒక్క అడుగు లోకాలను తొడుముకుంది. దేవతలు అతడిని గమనించి భయపడ్డారు. ఇంద్రుడు వజ్రాయుధంతో గుద్దినా హనుమంతుని శరీరం కంపించలేదు. దానికి గాని దేవతలంతా వరాలిచ్చారు. హనుమంతుడికి మరణం లేదు, నిద్ర ఉండదు, శక్తికి అవధి లేదు. ఇక అతడు భక్తుడా? కాదని అనిపిస్తుంది. అతడు సేవకుడా? కాదని అనిపిస్తుంది. అతడు శక్తి, తపస్సు, ధర్మం ఇవన్నీ కలిసిన జ్ఞానం. అతడి నడకలో శివుడి తత్వం, అతడి నిశ్వాసలో వాయుదేవుని గంభీరత. శివుడు శక్తిగా కనిపిస్తే హనుమంతుడు ప్రేమగా మారాడు. శివుడు తపస్సుగా ఉన్నాడు, హనుమంతుడు ఆ తపస్సుకు ఫలంగా సేవ చేస్తున్నాడు. రామాయణం ప్రారంభమైంది. హనుమంతుడి ఆత్మ చలించింది. సీతారాముల కోసం అతడు చేసిన సేవలు శివుని కోణంలో చూస్తే మరింత గొప్పవిగా మారుతాయి. సీతాదేవిని కనుగొనడం ఒక్క మాట కాదు, శివుడు తానే సీత కోసం వెళ్ళాడు. లంక దహనంతో కోపంతో కాదు, ధర్మాన్ని రక్షించేందుకు శివుని సంకల్పం. రాముని భక్తిగా కనిపించిన హనుమంతుడు ఆ లోపలే శివుడున్నాడు. అతడు కోపించినప్పుడు శివుని తేజం, తల వంచినప్పుడు తపస్సు, రాముని పాదాల ముందు దండం పెట్టినప్పుడు భక్తికి జీవస్వరూపంగా మారిన శివుడే. హనుమంతుడు తన శరీరాన్ని రక్షించలేదు, తన తత్వాన్ని రక్షించాడు. అతడి రక్తం ధర్మానికి, అతడి శ్వాస భూలోకానికి. అతడు రాముని కోసం అంతం వరకు పనిచేశాడు. శివుడు తన తపస్సును పూర్తి చేయడానికి మౌనంగా ఉంటే హనుమంతుడు ఆ తపస్సును సేవగా మార్చాడు. అతడు జీవితం చివరిలో శివుడు తనకు మంత్రిత్వం చేసినట్లు తెలుస్తుంది. ఒక గొప్పమైన సంభాషణ. హనుమంతుడు, నీ సేవ ద్వారా నేను భూమిని రక్షించాను, ఇది నీ విజయంగా మారాలి అన్నట్లు శివుడు పలికాడని పురాణాలు చెబుతాయి. ఇది శాపంగా కనిపించినా శివుడు స్వయంగా తీసుకున్న మార్గం. అతడు వానర రూపంలో జన్మించి భక్తిగా ఉండక భూమికి సేవకుడిగా మారి తన తత్వాన్ని ప్రతిబింబించాడు. హనుమంతుడిలో శివుడు నివసించాడు, శివుడిలో హనుమంతుడు తిరిగి ముసిపడ్డాడు. ఆ కథ సేవకు నిదర్శనం, ధర్మానికి మార్గదర్శనం. హనుమంతుడిని పూజించకండి అన్న అతడిలా జీవించండి. అతడి జీవితం శక్తికి సూత్రం కాదు, త్యాగానికి దారి. శివుడు మౌనంగా ఉన్న హనుమంతుడిగా పలికాడు, ధర్మానికి సేవ చేశాడు. హనుమంతుడిని పూజించకండి అన్న అతడిలా జీవించండి. అతడి జీవితం శక్తికి సూత్రం కాదు, త్యాగానికి దారి. శివుడు మౌనంగా ఉన్న హనుమంతుడిగా పలికాడు, ధర్మానికి సేవ చేయండి. ఈ ఒక్క హింట్ గుర్తుపెట్టుకోండి, మీ జీవితం మారిపోతుంది. అలాగే ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో పురాణాల కథల కోసం మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి తప్పకుండా.